భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అత్యంత అవినీతి పార్టీ అని ఆపు విమర్శించింది. ఎలక్టోరల్ బాండ్లు భారీ కుంభకోణమని తేలిందని, వాటి ద్వారా భాజపా వ్యాపారం చేసిందని ఆ పార్టీ నేతలు ఆరోపించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం దేశ రాజధాని ఢిల్లీలో ఆ పార్టీ నేతలు పాదయాత్రలు, రోడ్ షోలు, బహిరంగ సభలు సహా అనేక కార్యక్రమాలను నిర్వహించారు. రాజిందర్ నగర్లో జైల్ కా జవాన్ ఓట్సే పేరుతో పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా భాజపా సర్కార్పై ఆప్ నేతలు విమర్శనాస్త్రాలు సంధించారు. కమలం పార్టీ ప్రపంచంలోనే అత్యంత అవినీతి పార్టీ అని ఆప్ రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ ఆరోపించారు. ప్రపంచంలోనే అత్యంత అవినీతి పరుడైన నేతగా ప్రధాని మోదీ ఎదిగారని, అవినీతి పరులకు పోషకుడిగా మారారని దుయ్యబట్టారు. 2014 తర్వాత మోదీ వాషింగ్ మెషిన్ అవినీతి పరుల మరకలను ఉతికి పారేసిన తీరును ప్రజలకు వివరిస్తున్నట్లు సంజయ్ సింగ్ చెప్పారు. ఢిల్లీలో మొత్తం 7 లోక్సభ స్థానాలు ఉండగా పొత్తులో భాగంగా కాంగ్రెస్ 3, ఆప్ 4 చోట్ల పోటీ చేస్తున్నాయి. ఈ నెల 25న ఆరో దశలో అక్కడ పోలింగ్ జరగనుంది.